Welcome to Waves Media Telugu. దేశంలోనే ఉత్తమ విద్యా వ్యవస్థగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రూపుదిద్దుకుంటుందని స్పష్టం చేశారు వినుకొండ ఎమ్మెల్యే, ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. కూటమి ప్రభుత్వం 18 నెలల పాలన, మంత్రి లోకేష్ శ్రద్ధ, సంస్కరణలతో ప్రభుత్వం బడుల దశ మారుతుందని తెలిపారు. జీవో 117 వంటి అరాచక నిర్ణయాలతో జగన్ పాలనలో అధోగతి పాలైన ప్రభుత్వ విద్యకు ఈ మార్పులతో కొత్త జీవం పోసినట్లయిందన్నారు. జరుగుతున్న మార్పులకు పేరెంట్ టీచర్ మీటింగ్ల ద్వారా ఆ పురోగతి మొత్తం విద్యార్థుల తల్లిదండ్రుల ముందు పెడుతున్నట్లు చాలా సంతోషంగా ఉందన్నారు. వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం జిల్లా పరిషత్ హైస్కూలు, చీకటిగలపాలెం ఏపీ మోడల్ స్కూల్లో నిర్వహించిన పేరెంట్స్ టీచర్స్ సమావేశాల్లో శుక్రవారం ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థుల మధ్య కూర్చొని వారితో ముచ్చటించారు.
డిజిటల్ క్లాస్ రూమ్స్ ప్రవేశపెట్టారు. ఈ రోజు ప్రతి పాఠశాలలో కూడా హై స్కూల్లో డిజిటల్ క్లాసెస్ ప్రారంభమైనాయి. ఈ డిజిటల్ క్లాసుల ద్వారా, వీడియోల ద్వారా చాలా చక్కగా వాళ్ళకి పిల్లలకు కావాల్సినటువంటి ఎగ్జాంపుల్స్ తోటి సహా చక్కగా వీడియోలు చూపిస్తున్నారు. టీచర్లకు కూడా చాలా సపోర్టివ్ గా ఉన్నాయి ఈ వీడియోస్. ఈ డిజిటల్ ఎడ్యుకేషన్ వలన విద్యా ప్రమాణాలు పెరిగినాయి. దీనికి ప్రభుత్వానికి కొంచెం కాస్ట్ పెరిగినా, భారమైనా ఈ డిజిటల్ ఎడ్యుకేషన్ అందించడానికి, ఎక్విప్మెంట్ కొనడానికి మరి ఎక్కడ కూడా ప్రభుత్వం వెనక ముందు ఆలోచించకుండా పిల్లల విషయంలో పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయించి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు విద్యారంగానికి పెద్ద పీటేశారు. వేల కోట్ల రూపాయలు కేటాయించారు విద్యారంగానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు డిజిటల్ క్లాస్ రూమ్స్ పెట్టి వీడియోస్ ద్వారా చక్కగా పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషను, ఈరోజు దేశంలోనే నెంబర్ 1 ఎడ్యుకేషను ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థులకు అందుతుంది శివశక్తి ఫౌండేషన్ ద్వారా. అక్కడ రాష్ట్రంలో లోకేష్ గారు బెస్ట్ టీచర్స్ని సింగపూర్ పంపిస్తా ఉంటే, వినుకొండ నియోజకవర్గంలో ఎవరైతే స్టేట్ ఫస్ట్ కొడతారో వాళ్ళకి 3 లక్షల రూపాయలు క్యాష్ అవార్డు ప్రకటించాం శివశక్తి ఫౌండేషన్ ద్వారా. జిల్లా టాప్ వస్తే 2 లక్షల రూపాయలు విద్యార్థికి ఇస్తాం. అంతేకాదు, నియోజకవర్గ టాపర్కి 10th class మార్కుల్లో నియోజకవర్గ టాపర్కి 1,00,000 రూపాయలు, జిల్లా టాపర్కి 2 లక్షలు, 10th class మార్కుల్లో స్టేట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 3 లక్షల రూపాయలు వినుకొండ నియోజకవర్గంలో ఏ స్టూడెంట్ సాధించినా వాళ్ళకి అందజేస్తాం శివశక్తి ఫౌండేషన్ ద్వారా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ బెస్ట్ టీచర్లను ప్రోత్సహిస్తున్నాం. ఏ స్కూల్ అయితే నియోజకవర్గంలో యావరేజ్ స్టూడెంట్స్ మార్క్స్, యావరేజ్ స్టూడెంట్స్కి స్టూడెంట్స్ మార్క్స్ ఎవరికి బాగా వస్తే స్టూడెంట్స్కి ఎక్కువ మార్కులు వచ్చినటువంటి స్కూలు, బెస్ట్ స్కూల్కి, యావరేజ్ మార్క్స్ బాగా సాధించినటువంటి బెస్ట్ పెర్ఫార్మెన్స్ సాధించినటువంటి స్కూల్కి బెస్ట్ స్కూల్ అవార్డు ఇవ్వబోతున్నాం. టీచర్లందరికీ అవార్డులు, గుర్తింపు, గౌరవము, దాంతోపాటు 1 లక్ష రూపాయలు క్యాష్ రివార్డు ఇస్తున్నాం. అంతేకాదు, ఇది ఒక సంవత్సరంతో కాదు, ఎవ్రీ ఇయర్ కొనసాగిస్తాం. రానున్న 3 సంవత్సరాల్లో ఎవరైతే బాగా చేస్తారో, పర్ఫార్మెన్స్ బాగా చేస్తారో అలాంటి టీచర్స్ని గుర్తించి.